Hi viewers, ఈరోజు ఐపీఎల్కు ఉన్నటువంటి ఆ క్రేజ్ నాకు తెలిసి గతంలో పదిహేడు సంవత్సరాలు నడుస్తుంది కదా, ఎప్పుడూ లేదండి, అంత ఉంది ఈరోజు అయితే. ఎందుకంటే రెండు వేల తొమ్మిది పదకొండు పదహారు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్కి వచ్చారు, బట్ పాపం గెలవల. తర్వాత రెండు వేల పద్నాలుగులో అనుకుంటా వీళ్ళు ఎవరు పంజాబ్ వాళ్ళు ఫైనల్కి వచ్చారు, వాళ్ళు గెలవల. ఈ రెండు టీమ్స్ సంబంధించి కూడా ఈరోజు వచ్చేసి ఎవరు గెలిచినా చరిత్రే. అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిస్తే వాళ్ళ ఫ్యాన్స్ ఆనందపడతారు, అదే పంజాబ్ కింగ్స్ కానీ గెలిస్తే క్రికెట్ అభిమానులు అంతా ఆనందపడతారని చెప్పి కొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే అంత అద్భుతంగా పంజాబ్ కింగ్స్ ఆడుతున్నారు అండ్ అంత గొప్పలు కూడా అందులో లేరు. కానీ శ్రేయస్ అయ్యర్ లాస్ట్ ఇయర్ వచ్చేసి ఏకంగా కోల్కతా నైటర్స్కి కప్పు ఇప్పించాడు. ఇప్పుడు మరలా ఫైనల్కి వచ్చున్నాడు. ఇప్పుడు కనుక మరలా పంజాబ్ కింగ్స్ గెలిస్తే రెండుసార్లు వరుసగా రెండు టీములకి కప్పు గెలిపించిన వాడిలో చేరతాడు, రికార్డ్ బ్రేక్ ఇంకెవడు చేయలేడు. ఓకే, తర్వాత పంజాబ్ కింగ్స్ సంబంధించి అంతా మాట్లాడుతున్నది, ఇన్నాళ్ళు కష్టపడుతూ ఉన్నారు, ఫైనల్కి వచ్చారు, ఈరోజు కానీ గెలిస్తే అద్భుతం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ చాలామంది వాళ్ళకే సపోర్ట్ అంటున్నారు. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చూస్తే పోలింగ్ పెడితే మన దగ్గర నేను పెట్టిన దానిలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అంటూ ఉన్నారు, ఎందుకంటే మన సౌత్ అన్నట్టుగా ఉన్నారు కాబట్టి. అవునన్న కదా, అది నిజం. ఈవెన్ నాకైనా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలవాలని ఉంది మనస్ఫూర్తిగా. ఓకే, బట్ ఓవరాల్గా అన్నప్పుడు పంజాబ్ కింగ్స్ ఎక్కువ సపోర్ట్ ఉంది. మేబీ నార్త్ ఇండియన్స్ ఎక్కువ పోలింగ్లో పాల్గొన్నారో లేదన్నప్పుడు ఓవరాల్గా అన్నప్పుడు సపోర్ట్ ఉంది నాకు తెలియట్లేదు. కానీ ఇక్కడ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అన్నప్పుడు కాస్ట్లీ టీం అన్నట్టు, అక్కడ వచ్చేసి ప్రీతి జింటా పాపం ఇంకేదో ఉన్నదాంతో మేనేజ్ చేస్తే అలా ఉందన్నట్టు సింపతి వచ్చేసి అక్కడ. అండ్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసి ఓడిపోవటం అలవాటేలే, ఏం కాదులే, ఈ ఒక్కసారి ప్రీతి జింటాని నవ్విద్దాం అని చెప్పేసి కొంతమంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే last year Kolkata Knight Riders గెలిచిద్దని చెప్పేసి ఒక ర్యాపర్ ఓ యో యో అంటుంటారు చూసారా, అలా ఫారిన్ అతను అతను డ్రేకో సమ్ ఏదో ఉండే అతను ఒక బెట్టింగ్ ప్లాట్ఫామ్లో పెట్టాడు. మన దగ్గర నిషేధం, బయట బయట వచ్చేసి బెట్టింగ్లు నడుస్తాయి. అలా లాస్ట్ కోల్కతా నైట్ రైడర్స్ గెలిచిద్దని బెట్టింగ్ పెట్టాడు, మూడున్నర కోట్లు నాలుగు కోట్లు వచ్చాయంట. ఈసారి వచ్చేసి ఆరున్నర కోట్లు పెట్టాడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచిద్దని. అతను గెలిచి ఆర్సీబీ గెలిచిందనుకో అతనికి పది కోట్ల తొంభై లక్షలు వస్తాయి. ఆ బెట్టింగ్ నామ్స్ ఏవో ఉంటాయి వాళ్ళకి సంబంధించి. ఓకే, అతను పెట్టిన బెట్టింగ్ చూసి అతను షేర్ చేశాడు, బెట్టింగ్ ఎలా పెట్టింది ఏంటని చెప్పేసి. ఆ డీటెయిల్స్ చూసి ఆర్సీబీ అయితే షాక్ అయి ఉంటుంది, ఏంద్రా బాబు ఇంత నమ్మకం ఏంట్రా బాబు మా మీద అని. సో ఓవరాల్గా సాల్ట్ సమ్ ఎవరో పర్సన్ ఆర్సీబీలో కీలకం అంట. అతను వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ డెలివరీ అయితే వాళ్ళ బిడ్డను చూస్తానికి వెళ్ళినాడు, మళ్ళీ వచ్చేసాడు, ఇప్పుడు మెయిన్ టీంలో ఉన్నాడు. అండ్ ఈరోజు వచ్చేసి క్రూషియల్ డే అండ్ అంతా కూడా టీవీలు అతుకుపోతారు. దానికి ఆఫీస్లో ఎవరు పని చేస్తారని చెప్పేసి బెంగళూరులో కొన్ని IT కంపెనీలు ఆల్రెడీ సెలవు ఇచ్చేసాయి ఎంఎన్సీలు. కొన్ని ఎంఎన్సీలు వచ్చేసి అరే నాయన మూడు గంటలు నాలుగు గంటలే కదా, ఇక్కడ పెద్ద ఎల్ఈడీలు పెడతామని చెప్పేసి పెద్ద స్క్రీన్స్ పెట్టేశాయంట. సో అలా మన దగ్గర వచ్చేసి ఆల్రెడీ తెలిసింది, చాలామంది ఇళ్లలో ఉంటారు, లేదంటే రెస్టారెంట్లు బారుల్లో ఉంటారు. సో అంతిమంగా ఏంటి మరి ఈరోజు నైటు ఓ రకమైనటువంటి నిజమైనటువంటి క్రికెట్ ఫీవర్ అంటే ఈరోజు చూడవచ్చు మరలా. ఒకవేళ ఈరోజు మ్యాచ్ గుజరాత్ అహ్మదాబాద్ స్టేడియం, మన మోడీ స్టేడియం, సో చాలా పెద్ద స్టేడియం. అక్కడ కనుక మ్యాచ్ వర్షం పడి ఆగిపోతే, వర్షం పడదని చెప్పారు, ఒకవేళ పడి ఆగిపోతే రిజర్వ్ డే రేపు ఆడతారు. రేపు కూడా అంటే then ఐదు ఓవర్లు, ఐదు ఓవర్లు కూడా అవ్వలేదంటే సూపర్ ఓవరు. ఏహే మ్యాచ్ స్టార్ట్ కావట్లేదు అని అనుకుంటే మొత్తం లీగ్లో చూస్తే టాప్లో వచ్చేసి పంజాబ్ కింగ్స్ ఉంది కాబట్టి వాళ్ళ కప్ వెళ్ళిపోయింది. బట్ I'm sure match అయితే బ్రహ్మాండంగా జరిగిద్ది. Royal Challengers Bengaluru, Punjab Kings eleven పోటా పోటీగా ఉన్నారు. బట్ ప్రెజర్ అయితే ఆర్సీబీ మీద హెవీగా ఉంది, నిజం అది. ఎందుకంటే ప్రతిసారి కూడా కప్పు మాదే కప్పు మాదే అంటూ ఉంటారు పాపం వాళ్ళు. ఈసారన్నా వచ్చింది అన్న వేలో పాపం వాళ్ళు నిజంగా ప్రెజర్ ఉండేది. ఇటువంటి మూమెంట్లో పంజాబ్ కింగ్స్ ఏంటి ఈజీ కొట్టేయచ్చు. బట్ మొన్న క్వాలిఫైర్ వన్లో వచ్చేసి పంజాబ్ కింగ్స్ ఆర్సీబీని ఆడారు, ఆర్సీబీ గెలిచింది. సో గెలుపు అవకాశాలు ఆర్సీబీకి ఉన్నాయి. బట్ ప్రెజర్ బిల్డ్ అవుతూ ప్రెజర్ ఎక్కువ ఉంది కూడా ఆర్సీబీ మీదే ఉంది. పంజాబ్ కింగ్స్ రెండోసారి ఫైనల్కి వచ్చాం, కొడితే కప్పు, లేదంటే ఫైనల్కి వచ్చాం అన్నట్టు వాళ్ళు కనుక ఉన్నారు అంటే కొట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రాంక్లీ I'm saying, నాకైతే ఆర్సీబీ కప్పు కొట్టాలని నాకుంది. బట్ ప్రెజర్ ఉన్న బయట నుంచి అందరూ కూడా గెలుస్తారు గెలుస్తారన్న వేలో ఉన్న ఆర్సీబీ మీద అది హెవీగా బర్డెన్ అన్నట్టు అనుకోవచ్చు. దానివల్ల పాపం వాళ్ళు కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం అయితే ఉందని అనిపిస్తుంది. గెలుపు అవకాశాలు నేను ఇందాక వీడియోలో చెప్పాను, నేను వీడియో చెప్పిన గుర్తులేదు. యాభై ఒక్క శాతం అయితే పంజాబ్కే ఉంది గెలుపు అవకాశాలు, నలభై తొమ్మిది శాతం ఆర్సీబీకి ఉంది. ప్రెజర్ తీసుకోకుండా ఆడదామరా వస్తే కప్పు వచ్చింది, లేదంటే నాలుగోసారి ఫైనల్కి వెళ్ళాలని ఫీలింగ్ ఉండేదని ఆర్సీబీ కనుక అనుకుంటే కొట్టేయచ్చు వాళ్ళు. సో ప్రెజర్ తీసుకోకుండా ఆడారా ఆర్సీబీ కొట్టేసింది. వాళ్ళు ఏమైతే ప్రెజర్ తీసుకున్నారో పంజాబ్ కింగ్స్ కొట్టేసింది కప్పు. ఇదైతే ఫైనల్.